Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు-పవన్‌లను కలిపి ఓడిస్తే ఆ మజా వేరట. ఏపీలో పాలిటిక్స్ వెరీ క్లియర్. వైసీపీది సోలో ఫైట్, అందులో రెండవ మాట లేదు. ఎవరితోనూ పొత్తులు ఉండవు. తాముగానే అధికారంలోకి వస్తామన్న ధీమాతో ఆ పార్టీ ఉంది. ఇక అధికారంలో ఉన్న టీడీపీ చూస్తే జనసేనతో పొత్తు పెట్టుకుంది. అలాగే బీజేపీతో పొత్తు ఉంది. ఒక వైసీపీని తప్ప ఎవరిని ప్రత్యర్థిగా చూడలేని ఉదారత కూడా టీడీపీకి ఉందని సెటైర్లు ఉండనే ఉన్నాయి. మరోవైపు చూస్తే తమ పొత్తు ఏకంగా పదిహేనేళ్ల పాటు అని పవన్ పదే పదే చెబుతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే కూటమితో వస్తామని చంద్రబాబు కూడా అంటూ ఉంటారు. ఇక ఏపీలో బీజేపీకి పొత్తు లేకపోతే కమల వికాసమే లేదు అన్నది కూడా ఉన్నమాట. ఈ నేపథ్యంలో ఆకాశం బద్దలైపోయినట్లుగా అద్భుతాలు ఏవీ జరగవని అంటున్నారు. ఏపీలో కూటమి మధ్య చిచ్చు పెడదామని వైసీపీ అనుకున్నా అది జరిగేది ఉండదని రాజకీయం తెలిసిన వారి మాట. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరిగిన రాజకీయం చూస్తే మూడు పార్టీలు విడిపోయి ఒంటరిగా పోటీకి దిగాయి. దాంతో వైసీపీ బంపర్ విక్టరీ కొట్టింది. మరి ఆ తప్పు తెలుసుకున్న మూడు పార్టీలు ఎప్పటికీ ఒకే గూటిని వీడవు కదా అని అంటున్నారు. విడిపోతే పడిపోతామని తెలిసిన తరువాత కూడా ఇంకా విడాకుల మాట అంటే కనుక అది రాజకీయంగా తప్పుడు వ్యూహం అవుతుందని అంటున్నారు. అన్నీ తెలిసిన వారు అపర చాణక్యులు కూటమిలో ఉన్నారు. అందువల్ల కూటమి పార్టీలన్నీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ కలిసికట్టుగానే వస్తాయని అంటున్నారు. ఓడిపోయే సీన్ అక్కడైతే లేదు. మరి విడగొట్టే చాతుర్యం ఏమైనా వైసీపీకి ఉందా అంటే వైసీపీకి ఆ తరహా వ్యూహాలు తెలిస్తే కనుక నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి ఎందుకు పడిపోతుంది అన్న మాట కూడా వెంటనే వస్తుంది. ఇదిలా ఉంటే ఒక టీవీ ఛానల్ డిబేట్లో మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత perni nani కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో కూటమిని వైసీపీ విడగొడుతుందా, అలాంటి రాజకీయం చేస్తుందా అన్నదానికి ఆయన బదులిస్తూ వారు విడిపోయే ప్రసక్తే ఉండదని పక్కా క్లారిటీతోనే చెప్పారు. ఎందుకంటే జగన్ భయమని అన్నారు. జగన్ భయంతోనే చంద్రబాబు పవన్ కలిశారు కానీ మరేమీ కాదని నాని చెబుతున్నారు. అంతేకాదు, కూటమి పార్టీలు పొత్తుని ఎప్పటికీ చిత్తు చేసుకోరని అన్నారు. తాము కూడా వారిని విడగొట్టే ప్రయత్నం చేయమని అంటున్నారు. అయితే వారు విడిపోతే గెలిచే గెలుపులో వైసీపీకి మజా ఏముందని ఆయన అంటున్నారు. చంద్రబాబు పవన్ కలిసి ఉంటేనే, వారు కూటమిగా వచ్చి ఎదురు నిలిస్తేనే, వారిని ఓడించి మరీ అధికారంలోకి రావడంలోనే మజా ఉంది అని perni nani అంటున్నారు. ఏపీలో రాజకీయం చూస్తే అలాగే ఉంది. కూటమి విడిపోదు సరికదా, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇంకా ఏదైనా కొత్త పార్టీలు వచ్చినా చేర్చుకుంటుంది అని అంటున్నారు. సో ఆ విధంగా కూటమి ఉంటే వైసీపీ స్ట్రాటజీ ఏంటంటే దానికి నాని చెప్పిన జవాబే ఇది అనుకోవాలి. కూటమి ఎంత పటిష్టంగా ఉన్నా అంతా కలిసే వచ్చినా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఓడించి వైసీపీ మజా ఏంటో తాను జనాలకు చూపిస్తుందని ఆయన ధీమాగానే ఉన్నారు. సో వైసీపీకి ఈ విషయంలో ఫుల్ క్లారిటీ అయితే ఉందన్నమాట. అయినా రాజకీయాలలో పొత్తులు ఎప్పుడూ గెలిపే ఇస్తాయన్నది పొరపాటే, ఓటమిని కూడా తెస్తాయి. దానికి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ఉమ్మడి ఏపీలో పెట్టుకున్న పొత్తులే ఉదాహరణని చెబుతారు. మరి వైసీపీ లెక్కలు కూడా అవే కావచ్చు. ఈ కూటమి మాకు వద్దు అనుకుంటే జనాలు నిర్ణయించుకుంటే ఎంతమంది వచ్చినా ఓటమి తప్పదు. మరి ఆ పరిస్థితి కోసం వైసీపీ ఎదురు చూస్తోంది. అలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూటమి మీద ఉంది. అంటే పొత్తులతో కాదు, జనాలను హత్తుకొని మంచి పనులు చేయడం ద్వారానే అది సాధ్యమని అంటున్నారు.